హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నిరుద్యోగులకు అదిరి నిరుద్యోగులకు SBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మూడు వందల అరవై నాలుగు బ్యాక్లాగ్ పోస్టులతో రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలుగు రాష్ట్రాలలో హైదరాబాదు సర్కిల్లో రెండు వేల ముప్పై మూడు, అమరావతి సర్కిల్ పరిధిలో నూట ఎనభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక గ్రాడ్యుయేషన్తో పాటు ఏదైనా బ్యాంకులో రెండేళ్లు ఉద్యోగ అనుభవం అయితే ఉండాలి. ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య వయసు అయితే ఉండాలి. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే SBI వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు.